ఒక లక్ష డెబ్బై ఐదు కోలుకుంది అనమాట. మండలం ఏ వస్తుంది? మోమిన్పేట మండల్, డి డిస్టిక్ వికారాబాద్, సంగారెడ్డి డిస్టిక్ కాదు, వికారాబాద్ డిస్టిక్. నేనే సాస్పేట దగ్గర వస్తాను అనుకో. నంబర్ చెప్పు. ఆరు రెండు ఆరు రెండు వచ్చింది చెప్పు. వద్దు.
నంబర్ చెప్పడానికి.
ఎట్లు నీ నెంబర్ చెప్పు.
ఎవరు నంబర్ చెప్పమంటున్నావా? నంబరా నా నంబరా? నాకు తెలియదు, నాకు చదువు నాది.
చదువురాదా?
కొట్టుకో.
యారక కట్టి చూసుకునాలే, దగ్గరకు పోతే అన్నిటికీ గ్యారంటీ ఇస్తారు చూడు వీళ్ళు.
ఓ సిగ్గు తప్పుతున్నాడు జరా.
కొడుతున్నా కొడుతున్నా.
కొట్టు కొట్టు, అయితే కొట్టు. ఆడి పట్టినట్టు కావు.
ఆడవాళ్ళు ఎట్లు కావు, అరక కట్టి చూసుకునాలే, కడదాం.
ఆడగడ్డే కాక నడువు కొట్టుకు పంపా, గిర తీసుకురా పో.
వస్తుంది పాటు, అవసరం ఉన్న వాళ్ళు వస్తారు. ఏం చెప్తున్నావు రేట్? డెబ్బై రెండు, సెవెంటీ టూ థౌజండ్. సత్తర్ పే దో హజార్ అయింది. పాలు పాలేని పూటకు ఐదు, ఒక పూటకు ఐదు.
పూటకు ఐదు.
ఏక్ టైంకు పాంచ్ లీ పాంచ్ లీటర్ దూదు, one time five litres milk.
ధనరేఖ ఉన్నాయి.
ధనరేఖ ఉన్నది. Number number eight double zero eight zero three double nine zero five.
Eight double zero eight zero three double nine zero five.
Kohir.
మూడు రెండు ఇతలు ఆవు.
రెండో ఈత ఆవు, ఒక పూటకు ఐదు లీటర్ పాలు, one time five litres milk. और भी है ఎగిచ్చే. ఎవరిది మనది?
దాడరపల్లి
గార్లపల్లి. ఎక్కడ మండలి వస్తుంది?
మరపల్లి పోతే ఒక దానికి అసలు వాళ్ళకి అయ్యేటట్టుంది కదా.
మర్పల్లి మండల్, వికారాబాద్ డిస్టిక్, తెలంగాణ. హైరేట్ ఉందా? ఎందుకు అడుగుతున్నారు?
ఐదు వేల కాడ తేడా.
ఏం చెప్పినావు మరి ధర చెప్పుడైతే?
యాభై అంటున్నా,
యాభై వేలు. దగ్గరకు వచ్చి మాట్లాడితే తక్కువ ఇస్తావా?
నలభై ఐదుకి అడుగుతున్నారే.
నలభై ఐదుకి అడుగుతున్నారు, యాభై అన్నావు ఫైనల్. ఆహా. నంబర్ చెప్పు నీ అయితే.
Nine one
Nine one
double zero eight two four one five seven.
double zero eight two four one five seven. కాళ్ళ మీద బాగా ఎంత ఉండొచ్చు ఏజు? ఏజు రెండేళ్ళదా? సంవత్సరంన్నరనా?
పది నెలలు పది నెలలు లేకుండా.
పది నెలలు లేగా ఎత్తులు ఉన్నాయి కానీ మారుపడాలా లేదు. పది నెలలు అంటే పది నెలలు అంటే తక్కువ చెప్తున్నాను. ఇంకా ఇంకా ఒక రెండు నెలలు ఎక్కువనే ఉండొచ్చు. పది నెలల మీద పన్నెండు నెలల మీద ఉండొచ్చు. అంత బక్కగా అయింది, పాలు తాగింది ఉంటే గట్టిగా ఉంటుండే. ఎక్కడ పో అటు మంచిగా ఉంటుంది, పెద్దగా ఉన్నది.
ఏం చెప్తున్నావు ధర? లక్ష లక్ష పదిహేను.
పదిహేను
సింగీతం. ఫోన్ నంబర్ నోటికి ఉందా? చెప్పు.
nine double five zero nine three zero three zero eight
Nine double five zero nine three zero three zero eight. Parvana Singeetam mandal Raikode, Raikode mandal, Sangareddy district, Telangana.
mandal Raikode.
నేను బి కొట్టన్నా? తీసుకోపో అట్లా నడిపి. ఏం పేరు నీ పేరు?
మాణిక్యం
మాణిక్యం. ఎవరు?
అత్నూర్
అత్నూర్, నేలకల్ మండల్. ఎద్దును పట్టుకున్నాడు, ఎద్దును చూపిస్తున్నాడు.
పన్నెండున్నర పదను మరి పంతులు లేనిది ఎట్లా నడుస్తుంది?
పనుడా? ఇచ్చే.
సౌండ్ ఎట్లా వస్తుంది?
అవునవును, పో అట్లా పో, తీసుకుపో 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 ఇక ఎద్దు తీసుకుపో, గెలిమేమో తీసుకుపో.
ఇది మళ్ళా వచ్చిందా?
వచ్చింది వచ్చి మంచి హుషారున్న ఎద్దు. ఏం పేరు? ఫయాజ్. కొనసాగా ఎవరు? నాగిరెడ్డిపల్లి. మండల్ కోయిర్ మండల్. కోయిర్కు కింద కిలోమీటర్ వస్తుంది? ఎన్ని కిలోమీటర్ వస్తుంది కోయిర్ నీకు? ఐదు కిలోమీటరా? ఏం చెప్తున్నావు? అమ్ముతావా? ఏం చేస్తావు? అమ్మేస్తావు. ఏం చెప్తున్నావు ధర? ధర ఎనభై వేలు, అస్సీ హజార్ దామ్, eighty thousand price. Number eight six three nine six zero double eight five six. అరకకు full guarantee అనుకో, తెలిసినద్దే. చిన్న పిల్లలు ఎవరు పోయినా ఏమన్నది, అన్నిటికీ గ్యారంటీ ఉంది. పెద్దగా ఉన్నది మళ్ళీ ఎద్దు. ఈ జోడుకు క్యా బోలి?
Sir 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 बंद करो. इसके दो साठ बोले.
दो लाख साठ हजार.
हाँ, मनेली.
हाँ हाँ, मन्नेली, कर्नाटक बीदर, जहराबाद के नज़दीक होता। नंबर बोल।
Seven eight nine two four two six one two four.
Seven eight nine two four two six one two four. वो एक क्या बोली?
इसको नव्वद बोली.
నవ్వద్ తొంభై వేలు. వీటికి క్యా బోలి? దో దో లాక్ సాठ, రెండు లక్షల అరవై వేలు, టూ లాక్ సిక్స్టీ థౌసండ్, తొంభై వేలు, నలభై హజార్.
साठ.
ఏ భైంస్కు క్యా బోలి?
इसको एक बीस.
ఏక్ లాక్ బీస్, వన్ లాక్ ట్వంటీ థౌసండ్, ఒక లక్ష ఇరవై వేలు. ఏ ఏకు?
इसको సెవెంటీ ఫైవ్.
సెవెంటీ ఫైవ్, డెబ్బై ఐదు వేలు, పచత్తర్ హజార్.
ఏ క్యా బోలి ఉస్కో? అది ఇవి ఉన్నదంట, డెబ్బై ఐదు అంట అది. कहाँ तक देता दूध ये एक तीन? ఇది ఏ రెండు పూటలకి తొమ్మిది లీటర్ అవుతాయంట. ఏక్ దిన్కు now litre, one time one day nine litres milk. Right సైడ్ది మంచి కలర్లో ఉందనుకో అది ఈ జోడీలా. అంగడిపల్లె ఇది ఒకటి ఎర్రది ఏం చెప్పినావు? రెండా అని జత?
ఇది ఒకటి
ఇది ఒకటి ఏం చెప్పినావు?
డెబ్బై ఐదు వేలు.
డెబ్బై ఐదు, సెవెంటీ ఫైవ్ థౌసండ్, పచత్తర్ హజార్. తంగడపల్లి మండలం ఏది వస్తుంది? సాస్పేట్ మండల్, సంగారెడ్డి డిస్టిక్, తెలంగాణ. నంబర్ చెప్పు నీది.
Double nine
ఎనిమిది ఏడు తొమ్మిది సున్నా తొమ్మిది మూడు మూడు ఎనిమిది ఒకటి మూడు.
ఎనిమిది ఒకటి మూడు.
తెలిసిన వాళ్ళు దగ్గర వాళ్ళు ఉంటే పైసలకు ఆగుతావా? ఒక వారం అయితే ఆగుతారు.
సగం చాలా తగ్గుతాం, ముందే చెప్తాను కొల్లా.
దగ్గరకు వచ్చి మాట్లాడితే తక్కువ చేస్తావు ధర.
మాకు పది పది తక్కువ పెట్టి చాలు, పదివేలు తగ్గించిన చాలు, ఇబ్బంది పడం నాకు.
అట్లనా?
పదివేలకు మళ్ళా వారం దాకా ఆగుతాం మళ్ళీ, ముందే చెప్తాను.
సరే సరే సరే. తెలిసిన వాళ్ళు దగ్గర వాళ్ళు ఉంటే పదివేలు తక్కువ ఇచ్చినా సరే.
పిలిస్తే పిలిస్తే రావాలి, పిలిస్తే రావాలి,
అట్లనా? సరే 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 సరే.
పిలిస్తే రావాలి. పిలిస్తే రావాలి.
గరీబ్ ఉన్నది అంటున్నాడు.
రోజులేదు రెండు ఇది కూడా అదే పిచ్చ చేయి దుంకోద్దు. ఇంటి మా ఇంటి ఇంటి ఎద్దిగో, ఇంటి ఎద్దు ఇట్లా దుంకోద్దు ఎప్పుడే కానీ.
ఇంట్లో పుట్టింది ఉన్నదా?
ఇదిగో చూడిగో,
ఊగో అట్లా నాకు.
ఎక్కడ ఎక్కడైనా కానీ ఇది ఇస్తావా రామా?
ఇది ఏం ధర? ఇది ఏం ధర?
ఓ
ఏం చెప్పినావు ధర? ధర ధర ధర
నీకు లేదా? ఈయన్నే ఇగో యాభై రెండు వేలు
యాభై రెండు వేలు.
అదే అంటున్నాయి.
రెండు జత ఏం చెప్పినావు? ఓ ఓ అక్కడిక్కడ జరుపుతాడు ఈయన మంచి నీళ్ళు డౌట్కి. ఇతను ఈ చెప్
నువ్వు చెప్పు, ఎప్పటికి నువ్వే చెప్పావు, ఒక్క పరం చెప్పావు.
చెప్పేటికి ఉండని చెప్పేటికి చెప్పు.
ఒక లక్ష ఎనభై.
లక్ష ఎనభై, ఏక్ లాక్ అస్సీ హజార్, వన్ లాక్ ఎయిటీ థౌజండ్. అది ఒకటి, అదొకటి గిది గిది
అది పెడితే కదా నాది. అదే దాన్ని అరవై ఐదుకి ఇచ్చేది
అరవై ఐదు.
అరవై ఐదు అంట. నీదేనా?
నాదినే అరవై ఐదుకి ఇస్తాం. జానమ కట్టుకొని
సరే పోనీ.
ఒక ఏడాది తెరుస్తాం, ఇది ఒకటి ఎనభై.
లక్ష అట్లనా?
అది.
సరే పోనీ పోనీ తీసుకో బండినా గది నడిపిస్తే एक साल का उधार, एक लाख अस्सी हजार, వన్ లాక్ ఎయిటీ థౌసండ్.
అడిగి పోయి ఇదే బండి. ఏక్ సాల్ కా ఉధార్. పైసలకు నువ్వు చూమేదా.
పైసలకు నేను చేయమదనట. తెలిసిన వాళ్ళు దగ్గర వాళ్ళు ఉంటే ఉంటా నేను, దూరం వాళ్ళు ఉంటే నేను ఉండా. చాలు చాలు ఉండను పట్టు.
మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎట్లా కింద.